అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ వీడియోలో మనము సాధనా స్థలం, ఇది శ్రీశైలం ప్రాజెక్టు అని, సున్నిపెంట అని మనకు ప్రధానంగా పేర్లతో పిలుస్తుంటారు. శ్రీశైలం వెళ్ళే మార్గ మధ్యంలో, హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళే మార్గ మధ్యంలో తొమ్మిది కిలోమీటర్ల ముందుగా సున్నిపెంట అని చెప్పేసి అని వస్తుంది. సున్నిపెంటలో మనము సాధనా స్థలం అని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సాధనా స్థలానికి ఎలా రావాలి అనేది ఇందులో మీకు నేను వీడియో రూపకంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఎవరన్నా ఇక్కడికి రావాలి అని చెప్పేసి అంటే వాళ్ళు విధి విధానంగా వాళ్ళ ఒక వాహనాల్లో రావాలి అని చెప్పేసి అంటే ఎలా రావాలి అనేది, బస్ స్టాప్ నుంచి ఎలా రావాలనేది పూర్తి కూడా వీడియో రూపకంగా మీకు నేను తెలియజేస్తాను. ప్రధానంగా డిస్క్రిప్షన్లో, కింద డిస్క్రిప్షన్లో మీకు నేను గూగుల్ పిన్ కూడా ఇస్తాను. గూగుల్ పిన్ కూడా చూసుకొని మీరు సొంత వాహనాల్లో రావాలి అంటే కూడా రావచ్చు, చూసుకొని కూడా రావచ్చు. ఇది మనకు కార్నర్లో ఉంటుంది లెఫ్ట్ సైడ్, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీకు నేను ఇది తమ్నైల్ కూడా ఇదే ఫోటోనే ఇస్తాను నేను. ఇప్పుడు మనం ఉంటున్న ఈ ఇంటిదే ఫోటో కూడా మీకు నేను తమ్నైల్గా కూడా ఇస్తాను, మీకు గుర్తు కోసం అని చెప్పేసి అని. ప్రధానంగా ఎవరైనా నాతోటి సంప్రదించాలి అని చెప్పేసి అన్నా, నన్ను వచ్చి కలవాలన్నా కూడా ఇక్కడ వచ్చేసి కలవచ్చు. ఇక్కడ వచ్చి కలవడానికి కానీ మీరు ఇక్కడికి రావడానికి కానీ కానీ వాట్సాప్లో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను ఇక్కడికి అందుబాటులో ఉన్నా లేను అని చెప్పేసి అని తెలుసుకున్న తర్వాతనే నన్ను కలవాలి అంటే రావడానికి ముందుగా వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ ఎప్పుడు కూడా సైలెంట్ మోడ్లో ఉంటుంది. సైలెంట్ మోడ్లో ఉంటుంది కనుక ఫోన్లు తక్కువ చేయడానికి ప్రయత్నం చేయండి. నాకు కూడా పర్సనల్ లైఫ్ ఉంటుంది, సాధన చేసుకోవాలి, ఇక్కడ ఉన్న పిల్లలకి నేను గైడెన్స్ ఇవ్వాలి, మీతోటి కూడా మాట్లాడాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కనుక ఇరవై నాలుగు గంటలు నా చేతిలో ఫోన్ ఉండదు. ఫోన్ సైలెంట్ మోడ్లోనే ఉంటుంది ఎక్కువ. అందుకోసం చెప్పేసి అని నాకు వాట్సాప్లో మీరు నాకు కాంటాక్ట్ అవుతే మీకు నేను ప్రత్యుత్తరం ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను, మీకు గైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు పరిష్కారం మీ అంతకు మీరే చేసుకునేటట్టు మీకు నేను గైడ్ చేయడానికి ప్రధానమైనది ఇది అంశం. ఇది గుర్తుపెట్టుకోండి. రావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, మన పిల్లలు సాధన కోసం అని చెప్పేసి నేను రావాలనుకున్నా కానీ, ఇతరులు ఎవరైనా సరే రావాలనుకున్నా కానీ రావచ్చు. చాలా మంది అడుగుతున్నారు, మీరు ఎక్కడుంటారు స్వామి, ఎక్కడుంటారు స్వామి అని చెప్పేసి అని. మనకంటూ ఒక ప్రాంతం అనేది మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అని శ్రీ గురులు మనకు అనుమతి ఆజ్ఞ ఇవ్వడం వల్ల ఇక్కడ కూర్చోవడం జరిగింది. అందుకోసం చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను. రండి, కలవండి. మీ సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యలకు సత్సంగత్యంలో పరిష్కారాలు వెతుక్కోండి. అది మీరే సాధన చేసి మీరే పరిహారాలు చేసుకొని మీ సమస్యల నుంచి మీరే బయటపడడానికి, మీరే తయారు కావడానికి మీరు ప్రయత్నం చేయండి.
మిత్రులారా, ఇది ప్రధానంగా ఇప్పుడు వీడియో క్లిప్పులు వస్తుంటాయి, అది చూస్తూ రావడానికి ప్రయత్నం చేయండి.
అది హైదరాబాద్ నుండి వచ్చే దారి, హైదరాబాద్ టు శ్రీశైలం హైవే ఇది. ఇది సున్నిపెంట ఎంట్రన్స్, శ్రీశైలం ప్రాజెక్టు విష్ణుగిరి అంటారు దీన్ని, సున్నిపెంట అంటారు. ఇది గాయత్రి మాత వారి గుడి. ఇది ఏపీ జెన్కో హౌసింగ్ కాలనీ, ఇక్కడ ఆంజనేయ స్వామి వారి అంటారు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళాలి. ఇది పాత పెట్రోల్ బంక్.
ఇక్కడ స్పాట్ ఆన్ అని బ్లూ కలర్ బోర్డు ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని స్ట్రేట్ ఒకటే రూట్లో వెళ్ళాలి.
హైదరాబాద్ నుంచి కానీ సొంత వెహికల్లో ఆంధ్ర నుండి వచ్చే వాళ్ళు కానీ దారిని వాడచ్చండి. మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక రామాలయ మందిరం వస్తుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇది మన బస్ స్టాండ్కి వెళ్ళేది. సొంత వెహికల్ వచ్చిన వాళ్ళు హైదరాబాద్ నుంచి వాళ్ళు ఈ దారిని వాడవచ్చు. ఇలా కొంచెం దూరం వస్తే మన సాధన స్థలము వస్తుంది. కనపడే బ్లూ కలర్ ఇదే మన యొక్క సాధన స్థలం. ఇదేనండి మన యొక్క సాధన స్థలం. ఇది సున్నిపెంట bus stand. Sunnipenta bus stand నుంచి ఇలా కొంచెం ముందుకు వస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్టాచ్యూ ఉంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి స్టాచ్యూ కాడ నుంచి ఇలానే కొంచెం దూరం ముందుకు వెళ్ళాలి మనం.
స్టోర్ సెంటర్ వైపు.
ఇలా ముందుకు వస్తే మనకు వచ్చేది అంబేద్కర్ సెంటర్. దీన్ని అంబేద్కర్ సెంటర్ అంటారు, స్టోర్ సెంటర్ అని కూడా అంటారు దీన్ని. ఈ అంబేద్కర్ సెంటర్ నుంచి అలానే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.
అంబేద్కర్ చౌరస్తా దాటిన తర్వాత మనకు ఇక్కడ నాలుగు రోడ్ల కూడలి ఉంటుంది. ఈ నాలుగు రోడ్ల కూడలి నుంచి సెకండ్ రైట్ సెకండ్ రైట్ లో ఉంటుంది. బస్కి వచ్చే వాళ్ళు ఏపీ ఏపీ తెలంగాణ నుంచి ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళైనా సరే ఈ రూట్లో మనకు సెకండ్ రైట్ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇదే మన యొక్క సాధన.